మన దేశంలో అతిపెద్ద ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? అయితే ఈ ఆలయం వెనకాల ఎన్నో మిస్టరీస్ అయితే దాగి ఉన్నాయి. మన దేశంలో అతిపెద్ద ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో నుంచి ఒకటైన ఆలయం ఈ బృహదీశ్వర ఆలయం. అయితే ఈ ఆలయాన్ని రాజరాజ చోళులు అయితే నిర్మించారు. అయితే ఈ ఆలయం లోపల మిస్టరీస్ ఏంటిదంటే, అయితే ఈ ఆలయం లోపల ఇరవై తొమ్మిది అడుగుల అతిపెద్ద శివలింగం అయితే ఈ ఆలయం లోపల ఉందంట. అయితే ఈ శివలింగం ముందు ఇరవై ఐదు టన్నుల నందీశ్వరుని విగ్రహం ఈ రెండు ఏకశిలతోటే నిర్మించారంట. అయితే ఈ ఆలయాన్ని మొత్తం గ్రానైట్ తోటే నిర్మించారు. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ లేని కాలంలో కూడా ఈ ఆలయాన్ని అయితే ఒక అడ్వాన్స్ టెక్నాలజీతో అయితే నిర్మించారు. అయితే ఈ ఆలయానికి మొత్తం ఒక లక్ష ముప్పై వేల టన్నుల గ్రానైట్ అయితే వాడారు. అయితే ఈ గ్రానైట్ ఎక్కడిదో ఇప్పటికైతే ఒక మిస్టరీగా అయితే మారింది. అయితే ఈ టెంపుల్ సరౌండింగ్స్ లో ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఇక్కడ గ్రానైట్ అయితే ఎక్కడ లేదని సైంటిస్టులు అయితే చెప్పారు. అయితే ఈ ఒక లక్ష ముప్పై వేల టన్నుల గ్రానైట్ ని ఎక్కడి నుంచి తెచ్చారో ఇక్కడైతే ఒక పెద్ద మిస్టరీగా అయితే మారింది. అయితే ఇక్కడ ఇంకో మిస్టరీ ఏంటంటే, అయితే ఈ ఆలయం గోపురం ఎనభై టన్నుల బరువు ఉందంట. అయితే ఆ ఆలయ గోపురం కూడా ఏకాశిలతోటే నిర్మించారంట. అయితే ఈ ఆలయం మొత్తం పదమూడు అంతస్తులు ఉంది. ఆ పదమూడు అంతస్తుల పైకి ఈ ఎనభై టన్నులున్న ఒక గోపురాన్ని ఎలా తీసుకెళ్లారో అది ఇక్కడ పెద్ద మిస్టరీగా అయితే మారింది. అయితే ఈ ఆలయాన్ని ఇసుక, సిమెంటు, ఎటువంటి కంకర లేకుండా ఈ ఆలయాన్ని అయితే ఇంటర్లాక్ టెక్నిక్ తో నిర్మించారు. అయితే ఇంటర్లాక్ టెక్నిక్ అంటే ఏంటిదంటే ఒక రాయి మీద ఇంకో రాయి పెట్టి ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. అయితే ఈ ఇంటర్లాక్ టెక్నిక్ ఏంటంటే ఒక గ్రానైట్ మీద ఇంకో గ్రానైట్ పెట్టి ఈ ఆలయాన్ని అయితే మొత్తం నిర్మించారు. వెయ్యేళ్ళ నాళ్ళు చోళులు నిర్మించిన ఈ బృహదీశ్వర ఆలయం ఎక్కడుందంటే తమిళనాడులోని తంజావూరులో ఈ ఆలయం అయితే ఉంది. ఈ బృహదీశ్వర ఆలయంలో ఇంకెన్నో మిస్టరీస్ అయితే ఉన్నాయి. ఇంకా మిస్టరీస్ అయితే పార్ట్ టూలో అయితే చూద్దాం. అయితే ఈ ఆలయంకి మీలో ఎవరైనా వెళ్ళి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.